పేరుకే ఉత్తర తెలంగాణలో పెద్ద ఆసుపత్రి, కానీ లోపాలు అంతా డొల్లా తనమే కనిపిస్తుంది. ఇక పేదలు వైద్య కోసం MGM హాస్పిటల్ కు రావాలంటేనే జంకుతున్నారు. వచ్చిన ఓపీ చూడడానికి బారులు తీరి క్యూ లైన్లు కట్టాల్సిన పరిస్థితి ఎదురవుతుందని వాపోతున్నారు. ఒకవైపు కరెంటు కోతలు, మరోవైపు వైద్యుల కొరత, అరకొర వసతులు, అపరిశుభ్రత వాతావరణం, ఇన్ని సమస్యలతో సతమతమవుతుంది M G M hospital. Warangal M G M ఆసుపత్రి పేరుకే పెద్ద హాస్పిటల్, కానీ ఈ ఆసుపత్రికే వైద్య చికిత్స అందించాల్సిన పరిస్థితి ఎదురైంది. ఇక్కడ పనిచేసే అధికారులు ఒకరిపైన ఒకరు దూషించుకోవడం, చాడీలు చెప్పుకోవడమే తప్ప ఇక్కడికి వచ్చే పేషెంట్స్ కు ఎలాంటి ట్రీట్మెంట్ చేయరు. వారికి మందులు కావాలన్నా సగం ఇక్కడ ఇస్తారు, సగం బయట తీసుకోమని చెప్తారు. ఒక డాక్టర్ ఉంటే మరొక డాక్టర్ ఉండరు. ఇక గుండె వ్యాధికి సంబంధించిన డాక్టర్ రెండు రోజులు ఇక్కడ MGM లో చూస్తారు, మరో రెండు రోజులు సీకేఎం హాస్పిటల్లో చూస్తుంటారు. అసలే ఈ వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశం ఉంటుంది. డెంగ్యూ, మలేరియా, వాంతులు, విరోచనాలు వంటివి పేదలకు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఇలాంటి చిన్న ఆరోగ్యానికే అనారోగ్యానికి సైతం వైద్యం అందించడానికి డాక్టర్ల కొరత, నర్సుల కొరత, మెడిసిన్స్ కొరత ఉండడంతో పాటు పరిసరాల పరిస్థితి ఇంకా అధ్వానంగా మారింది. మరోవైపు Warangal MGM ఆసుపత్రిలో వైద్యం కోసం చేతి సంచులు వరుస కట్టాయి. ఓపీ విభాగంలో కూర్చునేందుకు కుర్చీలు ఏర్పాటు చేస్తే బాగుంటుందని రోగులు అభిప్రాయపడుతున్నారు. అంతేకాదు, ఆసుపత్రిలో ఎంతో ఆర్భాటంగా ఏర్పాటు చేసిన ఫిర్యాదుల పెట్టెను ఎవరూ పట్టించుకోవడం లేదు. రోజు అధికారులు తిరిగే స్థలంలోనే ఈ బాక్స్ ఉన్నప్పటికీ అటువైపు కన్నెత్తి కూడా చూడరు. రోగులంటే ఇంత నిర్లక్ష్యమా అని అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. MGM సేవలు మాట దేవుడెరుగు, కానీ కనీసం సమస్యలను కూడా పట్టించుకోకపోవడంపై రోగులు విచారం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఫిర్యాదులు, సలహాలపై తగిన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు. MGM ఆసుపత్రిలో మందులు, సాంకేతిక నిపుణుల కొరత, డయాగ్నోస్టిక్ సెంటర్ ఇలా చాలా వరకు పనిచేయడం లేదని తెలుస్తుంది. ఈ MGM దవాఖానలో ఈసీజీ విభాగంలో తగిన సంఖ్యలో మహిళా సిబ్బంది లేకపోవడం వల్ల మహిళా రోగులు ఇబ్బంది పడుతున్నారు. ఇక టెక్నీషియన్ల కొరతతో కిడ్నీ వ్యాధిగ్రస్తులు డయాలసిస్ చేయించుకునేందుకు గంటల తరబడి నిరీక్షిస్తున్న పరిస్థితి ఉందని రోగులు వాపోతున్నారు. ఇదిలా ఉండగా ఆసుపత్రిలోని డయాగ్నోస్టిక్ సెంటర్లో పనిచేసే పరికరాలు పని చేయకపోవడంతో వైద్యులు రోగులను పరీక్షల కోసం ప్రైవేట్ ల్యాబ్లకు రిఫర్ చేస్తున్నారు. మరో నిర్లక్ష్యం ఏంటంటే ప్రభుత్వ ఆసుపత్రిలో బ్లడ్ టెస్టులకు ప్రైవేట్ వ్యక్తులు అధిక ధరకు టెస్టులు చేయడం. ఇటీవల వరుసగా రెండు రోజులుగా జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీలు చేసి వైద్యులకు నోటీసులు ఇచ్చారు. ఇలా ప్రతి నెల ఇలాంటి తనిఖీలు చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఇక సిబ్బంది విషయానికి వస్తే రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న బదిలీల ప్రక్రియలో MGM కు సంబంధించిన వైద్యులు చాలా మంది బదిలీలు అయ్యారు. ప్రస్తుతం కేవలం అరవై శాతం మంది వైద్యులు మాత్రమే పనిచేస్తున్నారు. MGM లో ఎప్పటికీ వైద్యుల కొరత ఉంటూనే ఉంటుంది అని రోగులు వాపోతున్నారు. పేరుకే పెద్ద ఆసుపత్రి అయినా MGM కు తెలంగాణ నలుమూలల నుండే కాకుండా మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఒడిశా రాష్ట్రాల నుండి అధిక మంది నిత్యం వస్తుంటారు. కానీ వసతులు మాత్రం నిల్. అందుకే ప్రభుత్వం MGM ను పట్టించుకోవాలని ప్రజలు కోరుతున్నారు. మౌలిక వసతులు, డాక్టర్ల కొరత, మెడిసిన్స్ కొరత, ఎక్స్రే నుండి మొదలుకొని ఈసీజీ స్కానింగ్, ఎంఆర్ఐ స్కానింగ్ వంటివి అందరికీ అందుబాటులో ఉండేలా చూడాలని వేడుకుంటున్నారు. అసలే ఇది సీజనల్ వ్యాధుల కాలం కావడంతో ఇప్పుడైనా వైద్య సిబ్బంది సకాలంలో స్పందించి రోగులకు మెరుగైన చికిత్స అందించాలని కోరుతున్నారు.
ఆసుపత్రి MGM ఆసుపత్రి అనే సంగతి మనందరికీ తెలుసు. తెలంగాణలో రెండో నగరంగా ఉన్న Warangal నగరంలో ఉన్న పెద్ద ఆసుపత్రి గాంధీ ఆసుపత్రి. మరి ఈ ఆసుపత్రి పరిస్థితి రోజు రోజుకు అధ్వానంగా తయారవుతుంది. ఎందుకంటే ఒక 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 దిక్కు సిబ్బంది కొరత, ఉన్న సిబ్బందిని కూడా మనం ట్రాన్స్ఫర్ చేశారు. సిక్స్టీ పర్సెంట్ సిబ్బంది కంటే ఎక్కువ లేదు. అది కూడా చాలా కష్టతరంగా ఉన్నది. ఇందులో జూనియర్ డాక్టర్లు అనేది బాగా హవా ఉంది, కానీ సీనియర్ డాక్టర్లు రావడం లేదు. ఎందుకంటే పాపం వాళ్ళకు ప్రైవేట్ క్లినిక్లు చాలా ఉన్నాయి కాబట్టి ప్రైవేట్ క్లినిక్లు పనిచేస్తున్న పరిస్థితి ఉంది. ప్రభుత్వ ఆసుపత్రి అంటే వాళ్ళకు కూడా ఈరోజు చిన్న చూపులాగా అయిపోయింది. అంటే నిమ్మకు నీరెత్తని పరిస్థితి కనబడుతుంది. ఇది అనేక సార్లు మీడియా ద్వారా తెలిపినా కూడా ఇప్పటికీ దీనికి మరి మెరుగైన వైద్యానికి ప్రయత్నం చేయట్లేదు. ఇదే కాకుండా ఇక్కడ చూస్తే ఈ టెస్టుల సంగతి చెప్తే టెస్టులు మొన్న నేను మా అబ్బాయిని కూడా చేంజ్ చేశాను. ఇలా రాసిన టెస్టులన్నీ బయట చేయించుకోవాలి, ఇలా ఉండవు. ఎందుకంటే అందుబాటులో లేరండి, సిబ్బంది లేరని చెప్తారు. ఒకవేళ టెస్ట్ చేయిస్తే రిపోర్ట్ రావడానికి రెండు గంటలు మూడు గంటలు.